హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. జడ్చర్ల నుంచి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు రెండు వేల ఎనిమిదిలోనే ఏనుక ప్రతాప్ రెడ్డి తొమ్మిది రేకుల ఒక మంచి ఎక్సలెంట్ లీడర్, అంటే ఫస్ట్ టైం నేను దగ్గరగా చూసినటువంటి ఒక రాజకీయ నాయకుడు, మంచి ఆరడుగుల అందగాడు, మంచి పర్సనాలిటీ, మంచి కలరు, మంచి స్మైలు, ప్రజలకు ఆ ప్రాంతాల్లో విలేజ్లలో ఒక పొగరుబోతు రాజకీయాలు చేసేటువంటి టైంలో ఒక ప్రజలకు చేరువయ్యేటువంటి వ్యక్తిగా, చాలా ప్రేమగా మాట్లాడే వ్యక్తిగా పేరొందినటువంటి ఈ ఏనుక ప్రతాప్ రెడ్డి అప్పటికే ఒక పదహారు సంవత్సరాల క్రితమే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి మల్లు రవి గారి త్రూ లెటర్ పెట్టించి యాభై కోట్ల రూపాయల శాంక్షన్ కోసం ఆయన చేసిన ప్రయత్నం చూస్తూ ఉంటే, ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఇంత అభివృద్ధి జరిగిన తర్వాత, అటు శ్రీశైలం రోడ్డు ఇటు బెంగళూరు రోడ్డు మొత్తం విస్తరించిన తర్వాత కూడా మన రోడ్డు ఇంకా శంషాబాద్ నుంచి జడ్చర్లకు ఉన్నటువంటి అనేక గ్రామాలు, లక్షల ఎకరాల భూములు, దాని తర్వాత రైతులు అక్కడ అభివృద్ధి చెందాల్సిన అన్ని రంగాల, అది బిజినెస్ పరంగా కావచ్చు, ల్యాండ్ బిజినెస్లు కావచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, లేదంటే రైతులు పండించే పంటల పరంగా కావచ్చు, లేదంటే సౌకర్యార్థం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు అంటే రెండు రోడ్లకు సబ్ రోడ్డుగా వాడుకునే అవకాశం ఉంది ఇక్కడ. ఇటు బెంగళూరు రోడ్డును, ఇటు శ్రీశైలం రోడ్డును, రెండు రోడ్లకు ఎలాంటి నేషనల్ కలామిటీ జరిగినా, ఎలాంటి వరదలు వచ్చినా, రోడ్లు ఖరాబ్ అయినా, లేదన్నా అనివార్య కారణాల చేత రోడ్డు బ్లాక్ అయినా, ఎక్కడ కూడా పబ్లిక్ బ్లాక్ కాకుండా చుట్టుముట్టు రింగ్ రోడ్ ఉంది కాబట్టి ఈ శంషాబాద్ ఇంటర్నేషనల్ రోడ్ అనేది ఆ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ మధ్యస్థగా ఉన్నటువంటి జడ్చర్ల వరకు, అంటే గంగాపూర్ వరకు, గంగాపూర్ కానీ పెద్ద పెద్ద గంగతూరు గంగాపూర్ కానీ, కోడిగల్లు కానీ, లేదంటే కొండేడు కానీ, పెద్దాదిరాల, చిన్నాదిరాల, తొమ్మిది రేకుల, దాని తర్వాత కాక్నూరు, కేశంపేట్, కొత్తపేట్, అల్వాల్, మంగళగూడెం, బైర్ఖాన్పల్లి, సిద్ధపూర్, దాని తర్వాత కోళ్ళపడకల్, అలాంటి చాలా ఉన్నాయి. పెంజర్ల, డబ్బెల్గూడ, పురన్ల, దాని తర్వాత కోళ్ళ అన్నీ ఇలాంటి వచ్చి వస్తూ చిన్నజీయర్ స్వామి దగ్గరికి ఆ యొక్క స్టాచ్యూ ముందుల నుంచి చక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు డైరెక్ట్ వెళ్ళేటువంటి అవకాశం కలిగినటువంటి రోడ్ను మంచిగా అభివృద్ధి చేయాల్సిందిగా ఖచ్చితంగా మనం అందరం కలిసి, ఎవరైతే గ్రూప్లో ఉన్నారో చాలామంది దీని గురించి కావాలనుకుంటారో ఈ ప్రాంత ప్రజలందరూ ఈ వీడియోను వైరల్ చేయండి. ముఖ్యమంత్రి ఈ ఈ గ్రూప్లో ఉన్న సభ్యులందరూ కలిసి హైదరాబాద్లో త్వరలో ఒక మీటింగ్ చేసి, లేదంటే ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా వినతులు ఇచ్చి దీని తర్వాత ఈ రోడ్డును కంపల్సరీ ఈ సంవత్సర కాలం లోపలనే ఖచ్చితంగా మొదలు పెట్టాలని, పెడితే వచ్చేటువంటి ప్రయోజనాల గురించి మనం అందరం మాట్లాడుకోవాలని చెప్పి చర్చ చేస్తాం, తెలియజేస్తూ చూస్తూనే ఉండండి ఏవిఎం మీడియా. ఈ విషయాన్ని ముఖ్యంగా నేను ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నాం అంటే పదహారు సంవత్సరాల క్రితమే is no more. ఇప్పుడు ఏనుక ప్రతాప్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిజంగా ఆయన గురించి నేను చెప్పాలి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డిని షాద్నగర్ డివిజన్ కొత్తపేట విలేజ్కి తీయగలిగిండు ఆయన. ఒక ముఖ్యమంత్రిని ఆ ప్రాంతానికి తీసుకురాగా ఆ టైంలో చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చేవాళ్ళు కారు, ఇప్పుడు వస్తూ ఉన్నారు, ఎలక్షన్ అప్పుడు తిరుగుతూ ఉన్నారు, అప్పుడు అంతా ఉండేది కాదు. అయితే అలాంటి టైంలోనే తీసుకురావడము, రోడ్లు వేపియడము అంటే ప్రజలకు తెలియకుండా ఆ టైంలో ఫోన్లు లేవు, ఇంకా ఇంత టెక్నాలజీ లేదు, మీడియా లేదు. ఇలాంటి సందాంటి సందర్భంలో ఏనుక ప్రతాప్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అంటే ఈ యాభై కోట్ల శాంక్షన్ కోసం పెట్టినటువంటి లెటర్ అనేది మనకు కనబడతా ఉంది. ఇప్పుడు రెండు వేల ఎనిమిది ఆరు పది అక్టోబర్ ఆరు రెండు వేల ఎనిమిదిలో మల్లు రవి గారు త్రూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి లెటర్ పెట్టినటువంటి ఇది చూస్తే ఉంటే నిజంగా మనం ఇప్పుడు ఆ లీడర్షిప్ ఎంత క్వాలిటీ ఉండేది, ఆయన ఏ విధంగా ప్రజల కోసం పరితపించాడు అంటే మనకి ఇప్పుడు వచ్చింది ఐడియా, ఇప్పుడు కూడా మనకు ఒక అవగాహన, ఒక విజన్ వస్తలేదు. కానీ పదహారు ఇరవై ఏళ్ళ క్రితమే ఒక విజన్ కలిగినటువంటి లీడర్ గ్రామాలలో ఉన్నాడంటే is one and only person. మంచి స్థాయిలో ఆయన అనుకోని యాక్సిడెంట్ వల్ల ఆయన దుర్మరణం పాలు కావడం జరిగింది. లేకపోతే మంచి పర్ఫెక్ట్ వర్సటైల్ లీడర్ ఆయన. అలాంటి ప్రతాప్ రెడ్డి గారు చేసినటువంటి కృషిని ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు మన రోడ్డు కోసం తప్పించారు కాబట్టి మనం అందరం కూడా కంపల్సరీ ఒక చర్చ చేసి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి ఇంటిమేషన్ ఇచ్చి ఇమ్మీడియట్గా ఈ సంవత్సరంలో ఈ రోడ్డు శాంక్షన్ చేయించుకోవడానికి ప్రయత్నం చేయాల్సింది విజ్ఞప్తి చేస్తే ఈ వీడియోని అందరికీ తెలిస్తే ప్రజల్లో కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి మాకు రోడ్డు కావాలన్నట్టు బలమైనటువంటి కోరిక కోసం.